జన్మించాలని జన్మించాలని ఆ పాల్గొండలో ప్రజలకు ప్రజలకు మిట్టలు చూసి మిట్టలు చూసి బావులు చూపించారు బావులు చూపించారు చూసి చూసిలు చూసి చెరువులు కట్టించారు చెరువులు కట్టించారు సీమలకు చిక్కి పంపించారు చక్కరి పంపించారు బావులకు బాలుగు అడుగు అన్న కట్టించారు కట్టించారు ఇక్కడ లేని పసిబిడ్డలకు బాగా చేస్తున్నా బాబు అదే అమ్మా ఇలా గారు వెళ్ళిపోయారు కుర్తానే ఎక్కడ ఎక్కడ குங்களுரு பாயிரி அப்படி டிச்சி அந்த பாலிஸ்தான் எங்கொண்டு லீட்டர் பதக்கொண்டு லீட்டர் பட்டா ஆஹ் ஆட ஆஹ் பத்து வரைக்கும் அன்னைக்கே பாது தாக்க அட்ரோடே மூலம் எல்லாேம்

వీళ్ళకందరికి పాలు ఎవరంటే చాలా కష్టంగా ఉంటుంది నీకు వచ్చేసరమ్మా ఇంకా కరిపిచ్చేస్తే వెళ్ళిపోతుంది వాళ్ళమ్మా పెద్ద పాలుకిచ్చేసి వాళ్ళ వెళ్ళిపోతుంది అంతేనా ఊపిరి అవును బాబు ఇంతమంది కేట్లమ్మా నువ్వు పాలు ఇస్తాను ఇస్తా అంత కష్టపడద్దు కానీ పొంగులూరి పోయి నాలుగిల పై పొగట్టి రా తీసుకొచ్చి దానికి లెదర్ చెక్కేసి పాలు పొగ పెట్టి అందరికి పోతా ఉంటాయి

జరుగుతారు తిరిగిపోయినా బట్ట అట్లా పెండ్లు లేక రాత్రిలో రాత్రిలో పెళ్లి చేస్తాను బాబా పెండ్లు మా పొగులు పోతాల్లేవేమే అయ్యే నా ఎక్కమ్మ అక్కమ్మ ప్రజలు పొగులు పొగలో పోతే కూతురు ఉంపులు పచ్చని పందిలేసి పిండి చేసే ఆడది మగోడు ఈ కాలంలో ఉంటాను లేరా బయలు పొల్లి పెళ్లి కూతురు ఈ పూజగాని పొలింటి పెళ్ళి కొడుకు అవేంటి మండపాలు కళ్యాణ మండపాలకు చేరుకుంటారు చేరుకుంటారు రెండు గంటలకు పైన మూడు గంటలకు లోపల முரூர் ஐது கண்டி மகாணம் துப்பேசாரா ஆறு கண்ட கோபன் ஜெரிவிப்பா ஒரு நெல் கேட்ட புக்கேச மூன்று அடி যে তো মাইটে তাহলে আমরা লাকুম নুর যে চতপতন সুধা আই মুচেন কেন মারো মানে মারতে কেন মারো মানে লাপলা খুচরা অমৃত আমি মিত করতে అంతేకాదు బాబు ఇప్పుడు రాత్రి చేయి చేరుకుంటాను ఆ పిల్లలు ఇప్పటి రాత్రి కష్టమైపోతుంది మా అవును బాబు ఇన్ని దాన ధర్మం వేసినా ఆడబాల సంతానం లేదంటున్నావు దేవుడు ఎవరు తల్లి ఆ కదిరి నరసింహస్వామి కదిరి కోవిని వెళ్తున్న శ్రీ లక్ష్మీ నరసింహ స్వామికి కాయగుట్టి కర్పూర మీకు ఆడబాల సంతానం కలిగిన తల్లి బాబు పచ్చబిడ్డమైతే మంచి పని చేశావు అయితే మా కాపు ఆరు వంశముడా ఆచారం భర్త ఆజ్ఞ లేనిది కానీ మేము పరస్థరం బయలుదేరం మంచి ఇంట్లో మా ఇంట్లో అట్లా తెలియదమ్మా అమ్మా అన్నం పెట్టిచ్చేసి ఊరంతా మూడు రౌళ్ళు వేసుకొని వస్తారు మన గిన్నెల అన్నం పెట్టిచ్చేసి ఊరంతా తిరుపుకొని రాసుకుంటే ఇంటికి వచ్చా ఇంటికాడి గ్రామంటే పదహారు ఇంట్లో తిరుపుకొని వచ్చి ఏమనేదమ్మా ఇంట్లోకి వేసి వాకిలేసి లేచి కట్టి ఎత్తుకుంటే మనకి ఎత్తుకుండా గమని मेरा <laughs> hmm. <laughs> <laughs> दे, दे సరే బా ఇప్పుడు రెండు కూడా రాస్తాను నాకు ఇంకా అన్నెత్తి కేసిండే చూడ వెళ్ళరావునాయన అయిముంటి ఎప్పుడు ఎప్పుడు అయిముడు ఎట్లా బెట్లు కావాలంటే బెట్లు అయ్యేది ఆయన ఎక్కడ పోయిన కచ్చే అనుకుంటా